ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికాలోని మిన్నెసోటాలో పాఠశాల నుంచి ఇంటికి వెళ్తున్న 5 ఏళ్ల చిన్నారిని ఇమ్మిగ్రేషన్ అధికారులు నిర్బంధించడం తీవ్ర కలకలం రేపుతోంది. తండ్రితో కలిసి ఇంటికి వెళుతుండగా ఫెడరల్ అధికారులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని నిర్బంధం కేంద్రానికి తరలించారు. 5 ఏళ్ల చిన్నారిని నిర్బంధించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విపక్ష డెమోక్రాట్లు సైతం ట్రంప్ సర్కారుపై మండిపడుతున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని ప్రభుత్వం వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలో 5 ఏళ్ల చిన్నారిని ఇమిగ్రేషన్ అధికారులు నిర్బంధించడం తీవ్ర కలకలం రేపుతోంది. మిన్నెసోటాలో పాఠశాల నుంచి చిన్నారి తన తండ్రితో కలిసి ఇంటికి వెళుతూ ఉండగా ఫెడరల్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వారిద్దరినీ టెక్సాస్లోని ఓ నిర్బంధ కేంద్రానికి తరలించారని బాధిత కుటుంబ న్యాయవాది తెలిపారు. ఇమిగ్రేషన్ అధికారులు నిర్బంధించిన బాలుడి పేరు లియామ్ కొనేజో రామోస్ అని పాఠశాల సిబ్బంది తెలిపారు. 2024లో ఆ చిన్నారి కుటుంబం అమెరికాకు వలసొచ్చిందని వెల్లడించారు. దేశ బహిష్కరణకు సంబంధించి వారికి ఎలాంటి ఉత్తర్వులు జారీ కాలేదని వివరించారు. చిన్నారి తండ్రి ఆడ్రియన్ అలెగ్జాండర్ ఈక్వెడార్ జాతీయుడని హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తెలిపింది. అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉంటున్న అతడిని అదుపులోకి తీసుకునేందుకు ఇమిగ్రేషన్ అధికారులు ఆపరేషన్ నిర్వహించినట్లు వివరించింది. పిల్లాడి భద్రత దృష్ట్యా ఓ అధికారి అతడితోనే ఉన్నట్లు పేర్కొంది. ఈ ఘటనను అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ తీవ్రంగా ఖండించారు. ఇది తనను తీవ్రంగా కలిచివేసిందని ఆమె ఎక్స్లో పోస్ట్ చేశారు. 5 ఏళ్ల బాలుడు ఇంట్లో ఉండాలని, నిర్బంధ కేంద్రంలో కాదని రాసుకొచ్చారు. 5 ఏళ్ల బాలుడి నిర్బంధంపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ స్పందించారు. ఇమిగ్రేషన్ అధికారులు బాలుడి తండ్రిని మాత్రమే లక్ష్యంగా చేసుకున్నారని వివరించారు. గత కొన్ని వారాలుగా మిన్నెసోటా కేంద్రంగా ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. అక్రమ వలసదారులను గుర్తించి ఎక్కడికక్కడ అదుపులోకి తీసుకుంటున్నారు. గత 6 వారాల్లో 3000 మంది అక్రమ వలసదారులను ఇమిగ్రేషన్ అధికారులు అరెస్టు చేశారని యుఎస్ కస్టమ్స్ అండ్ బోర్డర్ ప్రొటెక్షన్కు చెందిన ఓ అధికారి తెలిపారు.